BTV ప్రేక్షకులకు స్వాగతం. ఎట్టకేలకు పాకిస్తాన్, మన పొరుగు దేశమైన పాకిస్తాన్ ఎలక్షన్ జరిగి సుమారు ఇరవై రోజులు అవుతుంది. అయినా సరే నవాజ్ షరీఫ్ నూట పదిహేను సీట్లు సంపాదించుకున్నారని గతం వీడియోలో చెప్పుకున్నాం. ఆయనేమో జైల్లో ఉన్నాడు. మరి ఎట్లాగా జైల్లో నుండి రిలీజ్ చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం లేదు కాబట్టి ఎవరు రిలీజ్ చేస్తారు? కోర్టు ఉత్తర్వులు కూడా ఇవ్వటలేదు. నవాజ్ షరీఫ్ కానీ భుట్టో కానీ ఎవరు కూడా ఆయన్ని బయటకు తేవడానికి ప్రయత్నం చేయలా. ఎందుకు చేయలా? నవాజ్ షరీఫ్ భుట్టోలు ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని, దొంగ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని ప్రయత్నాల్లో ఇన్ని రోజుల నుండి చర్చలు జరిగించి డ్రాగన్ కంట్రీ సలహాలతో ఇటు అటు ఏం చేయాలి పాలు పడక నవాజ్ షరీఫ్ ప్రధాని అధ్యక్షుడిగా, అటు భుట్టో కుమారుడు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయటానికి సిద్ధపడ్డారు. మరి ఇదంతా బాగానే ఉంది. మరి కా పాకిస్తాన్ ప్రజలు తీర్పు ఏంటి? పాకిస్తాన్ ప్రజలు నవాజ్ షరీఫ్ వైపు లేరు, భుట్టో వైపు లేరు. ఎవరేపు ఉన్నారు? జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ వైపు ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఎంతకాలం నిలబడుద్ది? ఇమ్రాన్ ఖాన్ రిలీజ్ అయితే ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. ఇది ప్రభ ప్రజాప్రభుత్వం కాదు, పెత్తందారుల ప్రభుత్వం ఇది. ఎప్పటికీ పాకిస్తాన్ ఒక పక్క, దక్షిణాది.